ఈరోజు Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ నా నమస్కారం. నా పేరు సునంద. నేను NTR జిల్లాలోని Nidamanuru పశు వైద్యశాలలో వెటర్నరీ డాక్టర్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు ఈ కార్యక్రమంలో గాలికుంటు వ్యాధి గురించి సమగ్రంగా తెలుసుకుందాం. అసలు ఈ గాలికుంటు వ్యాధి దేనివల్ల వస్తుంది, ఎలా వ్యాప్తిస్తుంది, దాని జబ్బు లక్షణాలు ఏంటి, చికిత్స ఎలా చేయాలి, దాని నివారణ మార్గాలు ఏంటి అనేది పూర్తిగా తెలుసుకుందాం. ఈ గాలికుంటు వ్యాధి ఫస్ట్ వైరస్ వల్ల వస్తుంది. ఇది RNA virus, aphtho virus అనే వైరస్ వల్ల కలుగుతుంది. దీంట్లో మొత్తం 7 స్ట్రెయిన్స్ ఉంటాయి. 7లో O, A, C, Asia 1, Asia 2 అనే ఈ 5 స్ట్రెయిన్స్ వల్లనే మన దేశంలో గాలికుంటు వ్యాధి పశువులకు సోకడం జరుగుతుంది. ఈ గాలికుంటు వ్యాధి ముఖ్యంగా ఆవులు, గిట్టలున్న పశువులు అంటే ఆవులు, గేదెలు, గొర్రెలు, అరుదుగా మేకల్లో వస్తుంది. మరియు పందుల్లో ఈ జబ్బు సంభవించడం జరుగుతుంది. ఈ ఆవుల్లో పోల్చుకుంటే దేశవాళీ ఆవుల కంటే సంకరజాతి ఆవులు, విదేశీ జాతి పశువుల్లో రోగనిరోధక శక్తి తక్కువగా ఉండడం వలన ఈ ఆవులు ఎక్కువగా ఈ జబ్బు బారి పడే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ చూస్తే ఈ వైరస్ అసలు ఎలా వ్యాపిస్తుంది అనే విషయానికి వస్తే ఇది గాలి ద్వారా చాలా త్వరితగతిన వ్యాప్తి చెందుతుంది. దానికి తోడు గాలిలో తేమ శాతం ఎక్కువగా ఉన్న సమయాల్లో ఇంకా వేగంగా వ్యాప్తి చెందే అవకాశం ఉంది. మరియు వ్యాధి సోకిన పశువు తిన్న మేత, తాగిన నీళ్లు, దాని నోటి నుండి కారే చొంగ ద్వారా కూడా ఈ వ్యాధి చాలా ఫాస్ట్గా వ్యాపిస్తుంది. ప్లస్ వ్యాధి సోకిన పశువు పాలు తాగినప్పుడు ఆ దూడలకి కూడా ఈ వ్యాధి సంభవించి దూడల్లో మరణాలు ఎక్కువ నమోదయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ ఈ వ్యాధి లక్షణాలకు వస్తే వ్యాధి క్రిమి సూక్ష్మాతి సూక్ష్మమైన ఈ వైరస్ శరీరంలో ప్రవేశించిన తర్వాత ఒక్కసారిగా 104 నుంచి 106 డిగ్రీల టెంపరేచర్, ఫారెన్హీట్ టెంపరేచర్తో జ్వరం వస్తుంది. ఈ జ్వరం 1-2 రోజుల్లో తగ్గిపోయి నోట్లో, కాళ్ళల్లో, అంటే నోట్లో ముట్టె లోపల, నాలుక మీద, దవడల లోపల, చిగుళ్ళ మీద బొబ్బలు ఏర్పడతాయి. ఈ బొబ్బలు 1-2 రోజుల నుండి మూడో రోజుకు చితికిపోయి పుండులాగా మారి అది నొప్పి చేసి పశువు ఇబ్బంది పడుతూ ఉంటుంది మేత మేయడానికి, తినడానికి, నీళ్లు తాగడానికి. ఆ క్రమంలో పశువు నీరసించిపోయి పడుకొని లేవలేని పరిస్థితిలోకి వస్తుంది. ఎందుకంటే ఈ పుండ్లు గాలి కింద గిట్టల్లో గిట్టల మధ్యలో ఉన్న మెత్తటి ప్రదేశంలో కూడా ఇలాగే బొబ్బలు వచ్చి అవి చితికి పుండ్లు ఏర్పడతాయి. ఆ పుండ్లు మూలంగా నొప్పి వచ్చి ఆ పశువు లేవలేక ఉంటుంది. ప్లస్ ఈ వైరస్ ఎక్కువగా కాళ్ళల్లో ఉన్న కండరాల మీద ప్రభావం చూపుతుంది. ఆ కండరాలు ఎక్కువ గ్లూకోజ్ వినియోగించుకోవడం వల్ల శరీరం కాళ్ళల్లో వణుకు మొదలై పడుకుంటే లేవలేని పరిస్థితిలో ఇబ్బంది పడుతూ ఉంటుంది.
ఒక్కోసారి పొదుగు మీద కూడా ఈ పుండ్లు బొబ్బలు ఏర్పడి పుండ్లు ఏర్పడి పొదుగు వాపు సంభవించే అవకాశం ఉంటుంది. దీనివల్ల పాల ఉత్పత్తి పూర్తిగా తగ్గిపోయి కాళ్ళు పట్టేసి నడవలేని స్టేజ్కి వస్తుంది. ఈ జబ్బు వల్ల పాల ఉత్పత్తి గణనీయంగా తగ్గిపోతుంది. ఇవి ఎద్దుల్లో పని సామర్థ్యం పూర్తిగా తగ్గిపోవడం వల్ల ఆర్థికంగా రైతు చాలా ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంది. దీనికి ఈ జబ్బుకి చికిత్స అంటే ఇది వైరస్ వల్ల వస్తుంది కాబట్టి దాని ఉపశమనానికి చికిత్స చేయడమే జరుగుతుంది. ఉపశమనానికంటే జ్వరం వస్తుంది కాబట్టి యాంటీపైరటిక్ మందులు వేస్తాము. ఈ పుండ్లు పడినప్పుడు బ్యాక్టీరియా సోకే అవకాశం ఉంటుంది కాబట్టి యాంటీబయాటిక్ మందులు వేస్తాము. ఈ పుండ్లు నోట్లో కాళ్ళల్లో పుండ్లు ఉంటాయి. ఆ పుండ్ల నుంచి ఉపశమనానికి నోట్లోనేమో boroglycerin paste, boric acid plus boric powder plus glycerin పశువుల హాస్పిటల్లో అందుబాటులో ఉన్నాయి. ఆ రెండు కలిపి పేస్ట్ లాగా చేసి నోట్లో పూసినప్పుడు కొంతవరకు ఉపశమనం జరుగుతుంది. కాళ్ల పుండ్లని పొటాషియం పర్మాంగనేట్ ద్రావణంతో కడిగి టెర్మిన్ ప్లస్ వంటి ఆయింట్మెంట్లు రాస్తే కొంతవరకు ఉపశమనం జరుగుతుంది. ఇది పూర్తిగా నార్మల్ అవ్వడానికి ఈ పశువు చాలా కాలం పడుతుంది. అదే గొర్రెలు అయితే ఒక 6 నెలలు పడుతుంది, పెద్ద పశువులు అయితే సంవత్సరం పడుతుంది. పాల ఉత్పత్తి పూర్తిగా పడిపోతుంది కాబట్టి రైతు ఆర్థికంగా నష్టపోతాడు. పని సామర్థ్యం తగ్గుతుంది ఎద్దుల్లో కాబట్టి వ్యవసాయ పనులకి ఇబ్బంది పడతారు. ఈ ఎద్దులు, ఈ పశువు, ఈ జబ్బు సోకిన పశువులు జబ్బు తగ్గిన తర్వాత నార్మల్ స్థితికి రాకపోవడమే కాకుండా ఒకవేళ వచ్చినా ఎండకి తట్టుకోలేక రొప్పుతూ నీడకొచ్చి ఉంటాయి. ప్లస్ ఈ పశు ఉత్పత్తులు మనం అంతర్జాతీయ విపణిలో ఎగుమతి చేయాలన్నా ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈ పరిస్థితులన్నింటినీ దృష్టిలో ఉంచుకొని రైతు ఆర్థికంగా నష్టపోకూడదు. మన దేశ సమగ్రాభివృద్ధికి పశు ఉత్పత్తుల ఎగుమతులు చాలా అవసరం కాబట్టి మన భారత ప్రభుత్వం జాతీయ పశువ్యాధి నిర్మూలన పథకం అనే ఒక పథకాన్ని రూపొందించి ఆ పథకం కింద గాలికుంటు వ్యాధిని కూడా చేర్చి ప్రత్యేక శ్రద్ధ వహిస్తుంది. ఈ శ్రద్ధ వహించే క్రమంలో ఇది వైరస్ వల్ల వచ్చే వ్యాధి కాబట్టి దీనికి చికిత్స లేదు, నివారణే మార్గం కాబట్టి టీకాలు సంవత్సరానికి 2 సార్లు అంటే జనవరి, ఫిబ్రవరి నెలల్లో, ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో 2 సార్లు సామూహిక టీకాల కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఈ మొత్తం పూర్తి ఉచితంగా పశువైద్య సిబ్బంది మండల స్థాయిలో టీములుగా ఏర్పడి ఈ షెడ్యూల్ టైంలో ప్రతి ఇంటికి పశుపోషకులు ఇంటి వద్దకే వచ్చి టీకాలు వేయడం జరుగుతుంది. కావున ఈ రైతులు పశుపోషకులందరూ అపోహ పోకుండా ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకొని విజయవంతంగా ఈ గాలికుంటు వ్యాధిని నిర్మూలించడానికి మీ సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుతున్నాం. ఈ జాతీయ పశువ్యాధి నివారణ పథకం కింద 2025 సంవత్సరాంతానికి ఈ గాలికుంటు వ్యాధిని నియంత్రించాలని, 2030 సంవత్సరానికి పూర్తిగా నిర్మూలించాలని సత్సంకల్పంతో భారత ప్రభుత్వం ఈ కార్యక్రమం చేపట్ట జరుగుతుంది. కాబట్టి మీరు ఎటువంటి అపోహలకు పోవద్దు. అపోహలు అంటే ఇప్పుడు టీకా వేసినప్పుడు పాలు తగ్గుతాయి అనుకుంటారు అని వ్యాక్సిన్ చేయించుకోవట్లేదు ఇంటికి వచ్చినప్పుడు. అంటే పాలు 4 లీటర్లు ఇచ్చే పశువు వ్యాక్సిన్ చేయడం వల్ల 1 లీటర్ తగ్గితే రెండో రోజుకి నార్మల్ అయిపోతుంది. కానీ టీకా వేయించుకోకుండా జబ్బు వస్తే అసలు పాల ఉత్పత్తి అనేది మళ్ళీ నార్మల్ అయ్యే పరిస్థితి లేదు. కాబట్టి ఇది ఒక అపోహ మాత్రమే, పాలు తగ్గుతాయి అనేది. ప్లస్ కొంతమంది జ్వరం వస్తుంది టీకా వేయిస్తే అంటారు. మన చిన్నపిల్లలకి గవద బిళ్ళలు, పోలియో ఇలాంటి వ్యాక్సిన్ చేయించినప్పుడు జ్వరం వస్తుందని చెప్పి వేయించకుండా ఉండం కదా. అలాగే పశువులకు కూడా వస్తే ఒక్కరోజు జ్వరం వస్తుంది, మరుసటి రోజు సాధారణ స్థితికి వస్తుంది. కాబట్టి ఇలాంటి అపోహలకు పోకుండా టీకాలు వేయించుకొని సంవత్సరానికి 2 సార్లు ఈ సామూహిక టీకాల కార్యక్రమానికి మీ వంతు సహకారం అందించి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేపట్టే క్రమంలో ఈ గాలికుంటు వ్యాధిని పూర్తిగా నిర్మూలించాలనే సంకల్పంలో మా ప్రభుత్వ యంత్రాంగంతో పాటు రైతు సోదరులందరూ సహకరించాలని కోరుకుంటున్నాం. యాజమాన్యం విశాఖపట్నం వారికి, Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్కారం.